ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
నేను ఇచ్చినట్లు కనిపించాలి, నువ్వు తీసుకున్నట్లు అనిపించాలి, కానీ ఫలితం మాత్రం దక్కకూడదు. ఇదే ప్రస్తుతం తెలంగాణలో నడుస్తున్నటువంటి రాజకీయం, వివిధ పార్టీలు అనుసరిస్తున్నటువంటి పాలిటిక్స్. ఇది బీసీ రాజకీయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అత్యధిక సంఖ్యలో జనాభాలో ఉన్నటువంటి బీసీలను ఆకట్టుకోవడానికి తామే న్యాయం చేస్తున్నాము, సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్నాము అని చాటి చెప్పుకోవడానికి రాజకీయ పార్టీలు ఆడుతున్నటువంటి పక్కా డ్రామా కిందే మనం చెప్పాల్సి ఉంటుంది. తాజాగా జారీ చేసినటువంటి జీవో కానీ, రిజర్వేషన్ల మీద తీసుకున్నటువంటి నిర్ణయం కానీ అవన్నీ రాజ్యాంగపరంగా చెల్లుబాటు కావు, న్యాయస్థానాల్లో నిలవు అని తెలిసినప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు కూడా సై అంటూ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేస్తున్నాము అనేటటువంటి ధోరణిలో ప్రచారం చేసుకోవడము, ఇప్పుడు న్యాయస్థానం దాన్ని నిలిపివేసిన తర్వాత తప్పు నీదే తప్పు నీదే అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పరస్పరం విమర్శలు చేసుకోవడము దీన్ని నాటకాన్ని బాగా రక్తి కట్టిస్తున్నటువంటి ఘట్టంగానే చూడాల్సి ఉంటుంది. నిజానికి ఇదే చిత్తశుద్ధి ఆయా రాజకీయ పార్టీల్లో ఉంటే ఇప్పటికే బీసీలకి న్యాయం జరిగేలాగా, అందులోని చట్టసభల్లో న్యాయం చేయడం అనేది వాళ్ళ చేతిలో లేనప్పటికీ స్థానిక సంస్థల్లో అయినా న్యాయం చేయడానికి పూనుకుని ఉంటే కనుక ఖచ్చితంగా ఇప్పటికే ఆ ప్రక్రియ పూర్తయి ఉండేది. కానీ రాజ్యాంగపరమైనటువంటి సమస్యలు, న్యాయపరమైనటువంటి సమస్యలు వచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడము, మేమేం చేస్తాము, న్యాయస్థానమే ఆపేసింది, మీకు న్యాయం చేయాలనేటటువంటిది, మీకు ప్రాతినిధ్యం పెంచాలని మేము చిత్తశుద్ధితో ఉన్నాము, కానీ న్యాయస్థానం బ్రేకులు వేసింది అనేటటువంటి ధోరణితో ఒక సాకుతోటి తప్పించుకోవడానికే ఈ రాజకీయ పార్టీలు కుయత్నాలకు పాల్పడుతున్నాయని మనం ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ఇది ముందుగానే ఆయా పార్టీలకు తెలుసు. అసెంబ్లీలో ఈ తీర్మానం ఏదైతే ఉందో రిజర్వేషన్లకు సంబంధించినటువంటి తీర్మానాన్ని ఆమోదించినప్పుడు రాజకీయ పార్టీలకు తెలుసు, ఈ బిల్లు కేంద్రానికి వెళ్ళినప్పుడు రాజకీయ పార్టీలకు తెలుసు, న్యాయస్థానంలో ఈ ప్రక్రియను సవాల్ చేస్తున్నప్పుడు రాజకీయ పార్టీలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. అంతేకాకుండా ఏ రకంగానూ కూడా ఇది ఆమోదం పొందదన్న విషయమో తెలుసు. అయినప్పటికీ తాము ఎన్నికలకు వెళుతున్నామంటూ జీవో నెంబర్ 9ని జారీ చేసి ఒక రకంగా చెప్పాలంటే న్యాయస్థానాన్ని అడ్డు పెట్టుకుని బీసీల దగ్గర సేఫ్ గేమ్ ఆడటానికి చేసినటువంటి ఒక ప్రయత్నంగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. నిజానికి ఈ పార్టీలు ఏదైతే అసెంబ్లీలో ఈ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు 42% స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ అన్న బిల్లు ప్రవేశపెట్టినప్పుడు అన్ని పార్టీలు ముందుకొచ్చి జరగాలి అనేటటువంటి తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదముద్ర వేశాయి. అటువంటి పరిస్థితుల్లో మూడు పెద్ద పార్టీలు కూర్చుని అంటే వాళ్ళంతా విడివిడిగా కూర్చున్నా నిజానికి దీంట్లో ఉండేటటువంటి రాజ్యాంగ సమస్యలు, న్యాయపరమైన కోణాలు సుప్రీంకోర్టు అంగీకరించదు, హైకోర్టు అంగీకరించదు, ఇవన్నీ తెలిసినప్పటికీ ఈ తీర్మానాన్ని చట్టం చేస్తున్నాం అనేటటువంటి ప్రహసనాన్ని ఏ రకంగా అయితే చేశారో, నిజమైనటువంటి చిత్తశుద్ధి బీసీల పట్ల కమిట్మెంట్ ఉండుంటే కనుక ఈ పార్టీలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ పార్టీలు రాష్ట్ర శాఖలు, నిజానికి జాతీయ స్థాయిలో నిర్ణయం కూడా అవసరం లేదు, రాష్ట్ర శాఖలు కూర్చుని కార్యవర్గంలో మన పార్టీ పరంగా నెగ్గుడము ఓడిపోవడం అనేటటువంటిది పక్కన పెట్టినా న్యాయం చేయాలి సామాజికంగా అని అనుకుంటే కనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్ణయం తీసుకుని ఎట్టి పరిస్థితుల్లోనే మేము బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ ఇస్తాము పార్టీ పరంగానే నిర్ణయం తీసుకోవచ్చు. ఎందుకంటే అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి వాళ్ళు పార్టీ పరంగా రాష్ట్ర శాఖలో నిర్ణయం తీసుకోవడం పెద్ద కష్టం కాదు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా బీసీలే మా భవిష్యత్ ఎజెండా అంటూ రాహుల్ గాంధీ ముందుకు వెళుతూ కులగణన జరగాలంటూ చాలా పెద్ద ఎత్తున నేషనల్ ఇష్యూగా దాన్ని మార్చినటువంటి రాహుల్ గాంధీ ఖచ్చితంగా దీన్ని అంటే రాష్ట్ర శాఖలో నిర్ణయం తీసుకుని 42% రిజర్వేషన్ తోటి బీసీలకు మేము వెళ్తున్నాం ముందుకంటే ఖచ్చితంగా జాతీయ నాయకత్వం కూడా అంగీకరించేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఏఐసిసి స్థాయిలో కాకుండా రాష్ట్ర పిసిసి స్థాయిలోనే నిర్ణయం తీసుకుని ఉంటే కనుక ఇది చట్టం చేస్తున్నాం అనేటటువంటి ఆ ప్రహసనాన్ని పక్కన పెట్టి రాష్ట్ర పార్టీలోనే నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా అమలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒకవైపున రాష్ట్రానికి ముఖ్యమంత్రినే బీసీని చేస్తామనేటటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టింది, ఇంకోవైపున జాతీయ స్థాయిలోనే కులగణన ద్వారా బీసీలకు సామాజిక న్యాయం చేస్తామంటూ కాంగ్రెస్ పార్టీ, అంటే ఈ రెండు జాతీయ పార్టీలు అలా చెప్తున్నప్పుడు స్థానిక సంస్థల్లోనే న్యాయం చేయలేనటువంటి పరిస్థితి ఉంటే అలా. ఇంకా మరోవైపు తెలంగాణలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసినదే. బీసీలకు సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి లేదా భారతీయ రాష్ట్ర సమితి ఖచ్చితంగా బీఆర్ఎస్ దీన్ని క్లెయిమ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ పట్టు సాధించాలంటే బీసీల మీద ఆధారపడక తప్పనటువంటి రాజకీయ ప్రక్రియ ఉంది. అందువల్ల ఈ బీఆర్ఎస్ కూడా తమ పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకుని అసెంబ్లీలో ఎలాగో ఆమోదించడానికి ముందుకు రావడం అనేది వేరే విషయం అయితే పార్టీ పరంగా నిర్ణయం తీసుకున్న ఈ ప్రక్రియ ముందుకెళ్ళే ఉండేది. కానీ ఖచ్చితంగా బ్రేక్ పడుతుందని తెలిసినప్పటికీ నిర్ణయం తీసుకోవడము, బ్రేక్ పడిన తర్వాత న్యాయ ప్రక్రియలో ఆగిపోయింది, వీగిపోయిందని చెప్పడం, ఇదంతా రాజకీయ పార్టీలో ఆడుతున్నటువంటి పక్కా పొలిటికల్ డ్రామాగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. అది తెలుసు, ఎందుకంటే ఇది చాలా ఏళ్ల నుంచి ఉన్నటువంటి సమస్య. పైగా తెలంగాణలో బీసీలకి అన్యాయం జరుగుతుందన్నది ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఉండేటటువంటి 50% రిజర్వేషన్ మించకూడదు అనేది అందరికీ తెలిసిన పరిస్థితుల్లో 15% ఎస్సీలకి, 10% ఎస్టీలకి, అంటే ఇక్కడ ఎస్టీల జనాభా ఉండడం 25% మాత్రమే బీసీలకు ఉంది. మిగిలినటువంటి ప్రాంతాలు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు నిజానికి దామాస అంటే రేషియో ప్రకారము ఎక్కువగా ఉండేవాళ్ళు కనుక ఇప్పుడు ఇక్కడ ఎస్టీల సంఖ్య పెరిగింది కనుక రిజర్వేషన్ని స్థానిక సంస్థలు మార్చుకోవాల్సి వచ్చింది. ఇందుకు సంబంధించి పంచాయతీరాజ్ చట్టాన్ని కూడా మార్చుకున్నటువంటి పరిస్థితి. ఆ సందర్భంగానే 50% మించకుండా నిర్ణయం తీసుకుంటున్నాం అంటూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్రక్రియని నిర్ణయాన్ని తీసుకోవడం, ఆ పంచాయతీరాజ్ చట్ట ప్రకారం 50% అనేటటువంటి నిబంధనకే పరిధి, అంటే సుప్రీంకోర్టు చెప్పిన నిబంధన పరిధిలోనే ఉన్నామని చెప్పి ఆ చట్టాన్ని ఆమోదించుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు చూస్తే కనుక ఆ చట్టమే ఇప్పుడు ఆటంకంగా మారిందంటూ మొత్తం విషయాన్నంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము బీఆర్ఎస్ మీద తోచేసేటటువంటి అవకాశాన్ని వినియోగించుకుంటుంది. ఇంకోవైపు చూస్తే కనుక బీజేపీ ఇది ఓట్ల కోసం మాత్రమే, అంటే కాంగ్రెస్ పార్టీకి బీసీలు అంటే ఓట్లు మాత్రమే అంటూ రాజకీయ విమర్శలు చేస్తుంది. ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీల మీద ధ్వజమెత్తడానికి గాను ఇది కేవలం కేంద్ర ప్రభుత్వము, గవర్నరు, రాష్ట్రపతి ఆమోదం పొందకుండా బీజేపీ కుయత్నాలకు పాల్పడుతుంది, అందువల్లే రిజర్వేషన్ అనేది ముందుకెళ్లలేదు అనేటటువంటి విమర్శ కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద చేస్తుంది. ఇంకోవైపు బీఆర్ఎస్ని వేలెత్తి చూపడానికి గాను గతంలో చేసుకున్నటువంటి పంచాయతీరాజ్ చట్టం వలన మాత్రమే ఆగిపోయిందంటూ విమర్శలు గుప్పిస్తుంది. ఇదంతా కూడా మొత్తం చూస్తే కనుక పార్టీల పరంగా నిర్ణయం తీసుకుని ముందుకెళ్లేటటువంటి అవసరం ఉన్నప్పటికీ, అవకాశం ఉన్నప్పటికీ కూడా ఇది రాజ్యాంగ సమస్యను సృష్టించడము, న్యాయపరమైనటువంటి సమస్యను సృష్టించడం ద్వారా జటిలం చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిజానికి ఈ పార్టీలు ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాయంటే అన్ని పార్టీలు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆత్మరక్షణ ధోరణిలోనే దీనిని స్థానిక ఎన్నికల్ని వాయిదా వేయించుకోవడానికే ఈ ప్రయత్నాలు చేస్తున్నాయనేటటువంటి భావన సైతం వ్యక్తమవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి పోటీతత్వం తెలుసు, ప్రభుత్వం అధికారంలో ఉంది, అందువల్ల ప్రతి ఎన్నిక అంటే పంచాయతీల నుంచి వార్డు మెంబర్ల నుంచి ప్రతి ఎన్నికలోనూ కూడా వర్గాలు, గ్రూపులు ఎక్కువ మంది పోటీ పడడం, దీంతో ఒక తలపోటు ప్రక్రియగా అభ్యర్థుల ఎంపిక అనేది మారుతుంది. ఇంకా బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు అధికారాన్ని చెలాయించి స్థానికంగా పట్టు సాధించినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు కనుక ఈ ఎన్నికల్లో నెగ్గకపోతే ఖచ్చితంగా తాము మోరల్గా వీక్ అవడమే కాకుండా ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి, అధికార పార్టీని ఎదుర్కోవడానికి ఇబ్బందులు ఉంటాయి, మానసికంగా కూడా కొంత శ్రేణులు దెబ్బతింటాయి. అందువల్ల బీఆర్ఎస్కి ఎన్నిక నెగ్గక తప్పని పరిస్థితి. ఇంకోవైపు బీజేపీకి ఎన్ని సీట్లు నెగ్గుతాము అంటే లోకల్ బాడీస్లో ఏంటి తమ పరిస్థితి అనేటటువంటిది తెలియనటువంటి అయోమయ పరిస్థితిలో ఉంది. అందువల్ల అటు అధికార పార్టీ కాంగ్రెస్ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ, ప్రతిపక్షం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలనేటటువంటి చిత్తశుద్ధి లేనటువంటి వాతావరణంలో యథాతథ పరిస్థితి అంటే స్టేటస్ కో, ఏదో రాజకీయం నడిస్తే చాలు అలా ముందుకెళ్ళిపోదాం అనుకునేటటువంటి ధోరణిలో ఒక ఛాలెంజ్ని స్వీకరించడానికి ప్రజాస్వామ్యంలో ప్రజల ముందుకు వెళ్ళి లోకల్ బాడీస్ని బలోపేతం చేయడానికి ఏ పార్టీ కూడా చిత్తశుద్ధిలో లేనటువంటి నేపథ్యంలోనే ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా స్టే ఇచ్చారు. న్యాయపరంగా బయటికి కనిపించినప్పటికీ ఈ పార్టీలన్నింటికీ కూడా ఇది జరుగుతుందని తెలుసు. ఎందుకంటే రైట్ టు ఈక్వాలిటీ అంటే సమాన అవకాశాలు అనేది కానీ ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి అఫర్మేటివ్ యాక్షన్ కింద కొన్ని అంటే రిజర్వేషన్ల వంటి విషయాల్లో కూడా 50% మించకూడదని కానీ ఈ పరిస్థితి అంతా అందరికీ తెలుసున్నటువంటిదే. అయినప్పటికీ కూడా 9వ షెడ్యూలు అనేటటువంటి విషయాన్ని కూడా తీసుకొస్తున్నారు. నిజానికి తమిళనాడు 9వ షెడ్యూల్ని ప్రతి సందర్భంలోనూ చెప్తూ ఉంటారు. కానీ తమిళనాడులో రిజర్వేషన్లు అంటే విద్యా ఉద్యోగ రిజర్వేషన్లే తప్ప రాజకీయ రిజర్వేషన్లకి 9వ షెడ్యూల్ అనేటటువంటిది వర్తించడం లేదనే సమాచారం పక్కగా అది తెలుస్తుంది. అందువల్ల ఇక్కడ చూస్తే కనుక 9వ షెడ్యూల్ అనే దాన్ని సాకుగా చూపిస్తూ రాజకీయ పార్టీలు తమ వంతు చేయాల్సినటువంటి ప్రయత్నాలను పక్కన పెట్టి రాజ్యాంగాన్ని, న్యాయస్థానాల్ని ఆధారంగా చేసుకుంటూ ఒక రకంగా చెప్పాలంటే ముసుగు వేసుకుని పొలిటికల్ డ్రామా నడుపుతున్నాయనే చెప్పాల్సి ఉంటుంది. ఈ చిత్తశుద్ధి లేకపోవడం వల్లే ఇక్కడ 50% పైచిలుకు బీసీలు ఉన్నప్పటికీ కేవలం 25% మాత్రమే రిజర్వేషన్లు ఉండడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగినంత న్యాయం కూడా బీసీలకు జరగకపోవడం, తెలంగాణలో అత్యధిక సంఖ్యలో ఉన్నారు. నిజానికి ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే కనుక బీసీల సంఖ్య తెలంగాణలోనే ఎక్కువగా ఉంది. అయినా కూడా తెలంగాణలో బీసీలకి న్యాయం జరగకపోవడం అనేది ఆయా వర్గాలు రాజకీయ పార్టీల్ని ప్రశ్నించాల్సినటువంటి తరుణము. రాజ్యాంగపరంగా, న్యాయపరంగా ఈ సమస్య జటిలం చేస్తే కనుక ఎప్పటికీ తేలేటటువంటి అవకాశం లేదు. అందువల్ల రాజకీయ పార్టీలు ఇప్పటికైనా సరే న్యాయ ప్రక్రియని, రాజ్యాంగ ప్రక్రియని పక్కన పెట్టి పార్టీల పరంగా స్థానికంగా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా బీసీలకి న్యాయం జరుగుతుంది. అందువల్ల హైకోర్టు సైతము ఎన్నికల్లో ముందుకు వెళ్ళండి, మేమేమి ఎన్నికలను ఆపాలని అనుకోవట్లేదు, కానీ 9 ఏదైతే ఉందో రిజర్వేషన్లకి సంబంధించి జారీ చేసినటువంటి ప్రక్రియను మాత్రమే, దానికి సంబంధించినటువంటి జీవోని మాత్రమే నిలుపుదల చేస్తున్నాము. నోటిఫికేషన్ల విషయంలో కూడా మీరు ఇచ్చినటువంటి దామాషా ప్రాతినిధ్యం అని ఏదైతే ఉన్నారో దానిని ఉపసంహరించుకుని ఓపెన్ కేటగిరీలో కొన్ని సీట్లను పెట్టి వెళ్ళండి అంటూ నిర్ణయం ప్రకటించింది. అందువల్ల ఈ ఓపెన్ కేటగిరీలో ఉన్న సీట్లలో బీసీలు కూడా పోటీ చేయొచ్చు కనుక రాజకీయ పార్టీలు ఇప్పుడు 3 పార్టీలు కూర్చుని ఆల్రెడీ 9 ప్రకారం ఇచ్చినటువంటి రిజర్వేషన్ ప్రక్రియని దృష్టిలో పెట్టుకుంటూనే హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ సవాల్ చేసేటటువంటి అవసరం, అవకాశం లేకుండా ఆ సీట్లలో పార్టీ పరంగానే బీసీలను పెడితే కనుక ఓపెన్ సీట్లో బీసీలు పోటీ చేయొచ్చు, ఎస్సీలు పోటీ చేయొచ్చు, ఎస్టీలు పోటీ చేయొచ్చు. ఓపెన్ సీట్లలో బీసీలను పెట్టడం ద్వారా ఈ రిజర్వేషన్ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే అవకాశం కూడా రాజకీయ పార్టీలకు ఉంది. అయితే ఆ చిత్తశుద్ధి ఉందా? హైకోర్టే దీంట్లో మార్గం చెప్పింది, ఓపెన్లో పెట్టండి అంటే ఓపెన్లో పెట్టిన సీట్లో బీసీలు పోటీ చేయొచ్చు. అందువల్ల 42% ఇవ్వాలని రాజకీయ పార్టీలు అనుకుంటే కనుక ఖచ్చితంగా బీసీలకి 42% ఇవ్వచ్చు. అయితే ఎంత చిత్తశుద్ధి ఉంది వీళ్ళకి అనేది ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది.